హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఒక స్పెషల్ ఐటెం తయారు చేయడం జరిగింది. అదేనండి Sugar less, అంటే షుగర్ వాడకుండా ఇలాచీ టీ, Cardamom tea తయారు చేయడం జరిగింది. దానికోసం మనం కాచి పెట్టుకున్న పాలను కొంచెం తీసుకోవాలి. తర్వాత టీ పౌడరు రెండు స్పూన్లు వేసుకోవాలి. పాలు మాత్రం మనకు కావాల్సినన్ని వేసుకోవాలి. ఆ టీ పౌడర్ వేసిన మిశ్రమం ఈ విధంగా పైకి పొంగొచ్చిన తర్వాతనే మనం యాలకుల పౌడరు మనం దాంట్లో వేసుకోవాలి. యాలకుల మిశ్రమాన్ని పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా యాలకుల పౌడర్ అండి ఇది. ఇక్కడ మిశ్రమం యాలకుల మిశ్రమం స్పూన్నర వేసుకోవాలి. ఇంకెక్కువ కావాల్సిన వాళ్ళు ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు. ఒక స్పూను. ఇప్పుడు అర స్పూన్ వేస్తున్నాము. ఎక్కువ కావాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చును. ఈ యాలకుల మిశ్రమం వేసిన తర్వాత మూడు పొంగులు ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత వడగట్టుకోవాలి. ఈ యాలకుల టీ మిశ్రమాన్ని త్రిప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా వహించాలి అని అండి. ఈ విధంగా బాగా ఉడకాలి మూడు నాలుగు పొంగుల వరకు. ఈ మిశ్రమాన్ని మనం ఒక గ్లాసులోకి వడకట్టుకోవాలి, తీసుకోవాలి గ్లాసులోకి. ఇంతకుముందు మన ఛానల్లో ఈ వీడియో తయారు చేయడం జరిగింది. కాకపోతే అది బెల్లంతో షుగర్ తోటి తయారు చేయడం జరిగింది. ఆ వీడియో కూడా చూసేయండి, మీకు ఒక క్లారిటీ ఉంటుంది ఈ వీడియో మీద. ఈ టీ అనేది, యాలకుల టీ అనేది చాలా ఆరోగ్యానికి మంచిదే అండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కండి, యాలకుల టీ ఈ విధంగా ఉంటుంది. కానీ వడగట్టేటప్పుడు ఆ గ్లాసులో వచ్చిన తర్వాత మిశ్రమం టేస్ట్ మాత్రం స్మెల్ ఉంటుంది, భలేగా ఉంటుందండి స్మెల్. టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇది Sugar less వాళ్ళకి మాత్రమే ఈ టీ.
యాలకుల Sugar less tea అండి ఇది. Sugar less Cardamom tea అని కూడా అంటారు. ఈ టీ షుగది షుగరు వ్యాధిగ్రస్తులు మాత్రమే ఈ టీ తాగవచ్చును. మిగతా వారు కూడా త్రాగవచ్చు, కానీ కొంచెం షుగర్లెస్ వాళ్ళకైతేనే బాగుంటుంది ఈ టీ. కానీ టేస్ట్ మాత్రం ఒక రేంజ్లో ఉంటుంది, వేరే లెవెల్ అని చెప్పొచ్చు. త్రాగుతుంటే హాయిగా ఉంటుందండి. తప్పకుండా మా వీడియోకి ఒక లైక్ చేయండి. Please support me my channel. వేరే వీడియోలో కనపడదాం. బాయ్.